ఆదియోగి అనంతయోగి అయిన పరమేశ్వరుడి మెడలో ఉండే నాగసర్పమైన పురాతన సర్పం వాసుకి గురించి మీరు వినే ఉంటారు. వాసుకిని హిందూ పురాణాలలో నాగుల రాజుగా, శివుని మెడ చుట్టుకొని ఉండే పాముగా వర్ణిస్తారు. క్షీరసాగర మథనంలో వాసుకిని మందర పర్వతానికి తాడుగా ఉపయోగించారు. ఆ సమయంలో వాసుకి శరీరానికి గాయాలు అయ్యి తీవ్రమైన రక్తస్రావంతో మరణిస్తాడు. దీంతో వాసుకి భక్తికి ముగ్ధుడైన శివుడు వాసుకిని నాగలోకానికి రాజుగా చేసి శివుని మెడలో ఆభరణంగా చుట్టుకునే వరమిచ్చాడని పురాణాలు చెబుతాయి. అంతేకాదు, శివుడు ఒకే బాణంతో రాక్షసుల మూడు తలలను నాశనం చేసే సమయంలో వాసుకి శివుని విల్లుకు తీగలా మారింది. అంతటి పవర్ఫుల్ నాగసర్పమైన వాసుకి అవశేషాలు ఇండియాలోనే ఉన్నాయా? గుజరాత్లోని కచ్ దగ్గర దొరికిన భారీ నాగసర్పం అస్థికలు శివుడి మెడలో ఉండే పాము వాసుకివేనా? Indian Institute of Technology Roorkee పరిశోధన బృందం ఏం కనిపెట్టిందో తెలుసుకుందాం. చాలా సంవత్సరాలుగా ప్రపంచంలోని అతిపెద్ద పాము ఏది అంటే టైటానోబోవా అని అందరూ అనుకున్నారు. కానీ 2005లో గుజరాత్లోని కచ్లో ఉన్న పంథారో బొగ్గు గనిలో తవ్వకాలు జరిగినప్పుడు బయటపడింది. ప్రపంచంలోని అతిపెద్ద పాము అయిన వాసుకి ఈ పాము శిలాజాన్ని రూర్కీ ప్రొఫెసర్లు సునీల్ వాజ్పేయి, దేబ్జీత్ దత్తాలు కనుగొన్నారు. ఎప్పటిలాగానే ఒకరోజు గుజరాత్లోనే మైనింగ్ ఫీల్డ్లో కార్మికులు పనిచేస్తుండగా వారికి ఒక పెద్ద ఎముకలాంటి వస్తువు కనిపించింది. దాన్ని చూసి పొడవాటి రాయి అనుకున్నారు. దాన్ని బయటకు తీసేందుకు తవ్వకం మొదలుపెట్టారు. ఇలా తవ్విన తర్వాత ఒక పెద్ద ఎముక బయటపడింది. అక్కడే తవ్వుతున్న కొద్దీ మరికొన్ని ఎముకలు బయటపడుతూ వచ్చాయి. ఇలా మొత్తం 27 ఎముకలు బయటపడ్డాయి. ఆ ఎముకలన్నీ ఒకేలా ఉన్నాయి. ఈ విషయం తెలుసుకున్న Indian Institute of Technology Roorkee పరిశోధకుల బృందం 2005లో 27 శిలాజాలు ఏదో జీవి వెన్నుపూసలుగా గుర్తించి అధ్యయనం చేయటం మొదలుపెట్టారు. మొదట్లో వాటిని మొసలి వంటి సరీసృపాల శిలాజాలు అనుకున్నారు. కొన్ని రోజులకు పురాతన గ్రంథాల్లో చెప్పబడిన లెవియాతన్ అని అనుమానించారు. అయితే పురాణాల్లో చెప్పినంత క్రూరంగా ఆ జీవి లేదు. దీంతో లోతైన విశ్లేషణ చెయ్యగా అవి పాముకు చెందినవని నిర్ధారించారు. వెన్నుపూస ఆకారం, నిర్మాణం మందపాటి స్తూపాకార శరీరాన్ని కలిగి ఉందని చూపించింది. పూర్తి అస్థిపంజరం కనుగొని ఆ పాము పరిమాణ అంచనాలు వేశారు. ఇలా ఈ పాము జాతి ఇప్పటివరకు మనకు తెలిసిన అతిపెద్ద పాముల కంటే పెద్దదిగా గుర్తించారు. అయితే పురాణాల్లో చెప్పబడిన వాసుకి పాముకి, ఈ పాముకి ఏమాత్రం పొంతనలేదు.
అయితే పురాణాల ప్రకారం అతిపెద్ద పాము వాసుకి. అందుకే పరిశోధకులు కనుగొన్న పాముకి శివుడి కంఠాభరణ సర్పమైన వాసుకి పేరు మీదుగా వాసుకి ఇండికస్ అని పేరు పెట్టారు. పరిశోధకుల అభిప్రాయం ప్రకారం ఈ పాములు సుమారు 47 మిలియన్ సంవత్సరాల క్రితం ఇప్పుడు భారతదేశంలో నివసించాయని అంచనా వేశారు. ఇవి 36 నుండి 50 అడుగుల పొడవు ఉండి ఉంటాయని చెబుతున్నారు. ఈ అంతరించిపోయిన జాతి ఇప్పటివరకు ఉన్న అతిపెద్ద పాములలో ఒకటి కావచ్చట. సైంటిఫిక్ రిపోర్ట్స్ జర్నల్లో ప్రచురించబడిన ఈ పరిశోధనలు ఈ పురాతన సర్ప పరిమాణం, జీవనశైలి గురించి ఆసక్తికర విషయాలు వెలుగులోకి తెచ్చాయి. మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే ఈ వాసుకి ఇండికస్ అనేది డైనోసార్స్ అంతమయ్యాక 4.7 కోట్ల సంవత్సరాల ముందు వచ్చిన ఓ పాము జాతి మాత్రమే. అయితే ఈ పాము ఖచ్చితంగా ఇండియాలోనే చనిపోయింది అనేందుకు కూడా ఎలాంటి ఆధారాలు లేవు. ఎందుకంటే 4.7 మిలియన్ సంవత్సరాల ముందు గుజరాత్ లేదు. అసలు ఇండియా షేపు కూడా ఇప్పుడు ఉన్నట్టు ఉండేది కాదు. ఈ పాము అవశేషాలు దొరికిన ఎర్త్ ప్లేట్ ఆఫ్రికా నుంచి ప్రయాణిస్తూ వచ్చి ఇండియాలో కలిసింది. ఆఫ్రికాలో 4 కోట్ల ఏళ్ల ముందు ఉన్న పరిస్థితిని బట్టి చూస్తే ఇలాంటి పాములు అక్కడ బతకటం సహజమే. అప్పుడే కాదు, ఇప్పుడు కూడా ఇక్కడ భారీ పాములు ఉన్నాయి. సో ఈ పాము ఇండియాలో చనిపోలేదు. చనిపోయిన తర్వాత ఆ భూభాగం ఇండియాలో కలిసింది. కాబట్టి ఎలా చూసినా గుజరాత్లో దొరికిన ఈ వాసుకి ఇండికస్కు శివుడి మెడలో ఉన్న వాసుకికి, నీళ్లల్లో సముద్రంలో ఉందని చెబుతున్న లివియాథన్కు ఎలాంటి సంబంధం లేదు. ఈ వాసుకి ఇండికస్ 50 అడుగులు అంటే 15 మీటర్ల పొడవుతో టన్నుకు పైగా బరువుతో ఉంటుందని సైంటిస్టుల అంచనా. సుమారు 4.7 కోట్ల ఏళ్ల కింద ఈ సర్పం జీవించిందని తేల్చారు. దీని భారీతనం కారణంగా మెల్లగా కదులుతూ దానికి చిక్కిన జంతువులను గట్టిగా చుట్టేసి అనకొండలా తినేసేదట. అయితే భూమిపై అంతరించిపోయిన వాటిల్లో ఇప్పటివరకు కొలంబియాలో గుర్తించిన టైటానోబోవా అతిపెద్ద పాముగా చెబుతారు. వాసుకి ఇండికస్ దాన్ని మించి ఉంది. టైటానోబోవా 42.7 అడుగులు అంటే 13 మీటర్ల పొడవుతో, 1100 కిలోలకు పైగా బరువుతో ఉండి చేపలు, తాబేళ్లు, మొసళ్ళు, వేల్స్ని తినేదని అంచనా. ఇప్పుడు టిటనోబోవా కంటే వాసుకి ఇండికస్ పెద్దదిగా ఉండటం పరిశోధకులు ఆశ్చర్యపోతున్నారు. అయితే ఆ కాలంలో పాములు ఎందుకు ఇంత భారీ ఆకారంలో ఉన్నాయంటే అప్పటి వేడి వాతావరణం, అందుబాటులో ఉన్న ఆహారం, శత్రుజీవులు లేకపోవటం లాంటి కారణాల వల్ల వాసుకి ఇండికస్ అంత భారీగా ఎదిగి ఉంటుందని భావిస్తున్నారు.
ఇది అనకొండ తరహాలోనే నీటిలో కంటే నేలమీదే ఎక్కువగా జీవించి ఉండటానికి అవకాశం ఉంటుందని భావిస్తున్నారు. అయితే ఈ విషయంలో భిన్నాభిప్రాయాలు కూడా ఉన్నాయి. పరిశోధకులు చెప్పేదేమిటంటే ఈ పాము మరీ అంత క్రూరంగా ఉండకపోవచ్చు అని. ఆనాటి ఉష్ణోగ్రతల వల్లే పాముకు అంత భారీ శరీర నిర్మాణం ఉండి ఉండవచ్చని అభిప్రాయపడుతున్నారు. ఇప్పటివరకు ఉన్న శిలాజాల అధ్యయనం ప్రకారం ఇదే అత్యంత పొడవైన పాము. దీనిపై ఇంకా పరిశోధనలు కొనసాగుతున్నాయి.